వైపు చూడు పద్దెనిమిది దినాల నా కుమారుణ్ణి వెంట పెట్టుకొని రెండు సంవత్సరాల వయసున్న ఒక పాపను వెంట పెట్టుకుని వచ్చి నేను పరిచర్యను ప్రారంభించాను ఇందాక ప్రార్థన చేసిన సోదరి మాకు జత కట్టారు రెండమ్మ మీరు కూడా ఓ ఇద్దరు చిన్నపిల్లలతో నా ముందు కూర్చున్నారు నా ఇద్దరు చిన్నపిల్లలు అలా ప్రారంభమైంది మా పరిచర్య ప్రయాణం ఎంతటి పేదరికాన్ని అనుభవించాను పాదచారిగా సంచారం చేశాను ఒకరు దయతలిచి సైకిల్ ఇస్తే సైకిల్ మీద ఐదు సంవత్సరాలు నా భార్య ఎక్కించుకొని సహజంగా తెలంగాణలో నేను పుట్టి పెరిగిన కల్చర్లో ఆడవాళ్ళని సైకిల్ ఎక్కించుకొని తొక్కే కల్చర్ కాదు అది చాలా చాలా అవమానంగా భావించే కల్చర్ నేను పుట్టి పెరిగింది మొట్టమొదటిసారి నా వైఫ్ని సైకిల్ ఎక్కువ అన్నప్పుడు బాధగా ఉందో అది తప్పని కాదు నేను పుట్టి పెరిగిన కల్చర్లో ఎక్కడ స్త్రీలను సైకిల్ మీద ఎక్కించుకొని వెళ్ళరు నడిచే వెళ్తారు లేదా బండి మీద వెళ్తారు నా చెమటను రక్తాన్ని ఇంధనంగా మార్చి విజయవాడ గుంటూరు పరిసర ప్రాంతాలన్నీ సైకిల్ మీద తిరిగాను ఐదు సంవత్సరాలు నా అన్న వాళ్ళు ఎవరు నాకు లేనందున సంఘం కూడా లేనందున నా ఇద్దరు చిన్నపిల్లలు నేనెక్కడుంటే అక్కడే సైకిల్కి ముందు బేబీ సీట్ బేబీ సీట్ మీద పరిమళ పాప చంకలో ప్రశాంత్ ఇంకా చెమటని ఇంధనంగా మార్చి ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ వెళ్ళాం కానీ ఏ రోజు నిరాశ పడలేదు ఒక్కసారి చాలా నిరాశ వచ్చింది ప్రభువా నీవు మంగళగిరి వెళ్ళు అని స్వరం వినిపించావు వచ్చాను కానీ ఇక్కడ పని జరగట్లేదు ఒకవేళ ఒకవేళ నేను పొరపాటున సైతాన స్వరం విన్నానా లేక నేనేదైనా ఆలాపనగా పరధ్యాస గుండి విన్నానా అని నిరాశపడుతున్నప్పుడు ప్రభువు నాతో ఇంగ్లీష్ భాషలో మై సన్ ఐ హావ్ ఇన్ యూ ఐ విల్ డూ సైన్స్ అండ్ వండర్స్ ఇన్ యువర్ మినిస్ట్రీ డోంట్ బీ అప్ భయపడవద్దు నేను నీ పరిచయంలో అద్భుతాలు స్వచ్ఛక్రియలు చేస్తాను అన్నాడు ఆ మాట నమ్మాను నా చెవుల్లో ఆ స్వరం ఎప్పుడు గింగురం అని మాకు మోతూ ఉండేది ఆ స్వరం రాగానే ఏదో మెరాకల్స్ జరగలేదు ఏదో మ్యాజికల్ ఫిట్స్ జరగలేదు అయినప్పటికీ నాకు నుంచి ఒక దశాబ్ద కాలం పాటు ప్రయాసపడి పెట్టేశారు ఎక్కడ నైరాశ్యానికి లోను కాలేదు ఎందుకంటే నా దేవుడు పిలిచాడు స్వరమిచ్చి నిర్ధారణ చేశాడు అని ఆ తర్వాత దేవుడు అంచలంచలుగా చేసిన కార్యాల్లో చిట్ట చివరి అంకం సువిశాల సుందర సన్నిధి ఇప్పుడు నా దేవుడు నాకు ఒక ఫైనల్ టెస్ట్ పెట్టాడు అది దహనం అవుతున్నప్పుడు నా దేవుడు ఇలా చూస్తూనే ఉన్నాడు ఎంతమంది నమ్ముతున్నారు ఆ సమయంలో ఆయన నిద్రపోతున్నాడు అని అనుకుంటున్నారా ఏదన్నా ఊరు వెళ్ళాడు అనుకుంటున్నారా ఏదన్నా ప్రయాణములు ఉండి మీ రింగ్ సరిగ్గా వినబడలేదండి నేను బస్సులో ఉన్నానండి మీరు అంటారే అలా ఉన్నాడు అనుకుంటున్నారా మీరు అలా చూస్తున్నాడు కాలని ఈ బూడిదలో నుంచి నేను నీకు ఒక నూతన సృష్టివ్వబోతున్నాను మై సన్ ఐ హావ్ చూసన్ యూ ఐ విల్ డూ వండర్స్ సైన్స్ నా దర్శనములో మీరు పాలి కండి నేను ముందు వెళ్తాను నా వెనుక అలా రెండమ్మా నా ముందు దేవుడున్నాడు దేవుడు నేను ఉంటాను నా వెనక మీరుండండి ఎలా ఉంటారు ఇప్పుడు ఒక్కసారి ఒక చిన్న డెమో చేద్దాం నా వెనకాల మీరు రండి మైక్ నాతో రాదేమో బహుశా కార్డ్లేస్ ఉంటే కనుక అందించండి నాకు ఏమున్నా లేకున్నా ఏ స్థితికైనా వెనకాల లైన్గా రెండయ చాలిన దేవుడయ్యా జాలిన దేవుడ వ్యాధి వ్యాధిపాద సమయములో కష్ట సుడులతరూలో వ్యాధి బాధ సమయములో కష్ట సుడులతరంగ మున్నా లేకున్నా ఏ మున్నా లేకున్నా ఏ సిథికైనా చాలిన దేవుడని కే సిథికైనా చాలిన దేవుడ దీవు దేవు చాలిన దేవుడవి అందరు చెప్పండి చాలిన దేవుడవు ఏసు చాలిన దేవుడీ చాలిన దేవుడమ్మా చాలిన దేవుడీ అంజూర చెట్ పూయకున్నను ద్రాక్ష చెట్లు బలింపకున్నను చేనులోని పైరు పండక పోయినను శాలలోని పశువులు పోయినను ఏమున్నా లేకున్నా ఏమున్నా లేకున్నా చాలిన దేవుడవి చాలిన దేవుడవివు చాలిన దేవుడవు యేసు చాలిన దేవుడు शालिनदे